ఓటమి భయంతోనే ఆదాల ప్రభాకర్ రెడ్డిపై అవాక్కులు చెవాక్కులు పేలుతున్నారని, అసత్య ప్రచారాలు చేస్తున్నారని వైసీపీ జిల్లా అధికార ప్రతినిధి జీవి ప్రసాద్ అన్నారు. ఆయన నెల్లూరు వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ నేతలు ఓటమి భయంతో ఆదాలపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని, వివిధ మీడియాల్లో అదే పనిగా ప్రచారం చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
ఎప్పుడూ లేని విధంగా అట్టహాసంగా నెల్లూరు జిల్లా రాజకీయాలలో షాడో ఎమ్మెల్యేగా కొనసాగుతున్నటువంటి వ్యక్తి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు నిన్న మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. అంటే వాళ్ళకి అవసరమైతే ఏ ఎండకు ఆ గొడుగు పట్టడం, ఏ గాలికి ఆ చాపెత్తడం, బహుశా వారికి మించినటువంటి అలవాటు ఈ జిల్లా రాజకీయాలలో మరెవరికి కూడా ఉండదేమో. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు 8 నెలల్లో ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రూరల్ నియోజకవర్గం అనేక అభివృద్ధి కార్యక్రమాలలో పయనిస్తుంది అనేది రూరల్ నియోజకవర్గ ప్రజలకే కాకుండా నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి అన్ని రాజకీయ పార్టీ నాయకులందరికీ కూడా తెలుసు. అయితే నిన్న గిరిధర్ రెడ్డి గారు మాట్లాడుతూ నెలకి 27 రోజుల పాటు హైదరాబాదులో ఉంటాడు, ఈయన్ని కలవాలంటే హైదరాబాద్ పోవాలా అని అడిగాడు. అయ్యా గిరిధర్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకోలేదు మీరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాంప్లెట్ కరపత్రం మీరు పంచలేదు. అయితే 2019 ఎన్నికల అనంతరం అధికారం వచ్చిన తర్వాత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత మీరు నియోజకవర్గంలో ఉండేటువంటి రూరల్ నియోజకవర్గ కార్యాలయం ఇన్ఛార్జిగా వచ్చి ఒక షాడో ఎమ్మెల్యేగా బాధ్యతలు నిర్వహించడం జరిగింది. అయితే 30 రోజుల పాటు మీరు నెల్లూరు జిల్లాలో ఉన్నా కూడా ఈరోజు మీరు తెలుగుదేశం పార్టీకి పోతే మిమ్మల్ని వదిలి నెల్లూరు నగర మేయర్, కార్పొరేటర్లు, పార్టీ నాయకత్వం, కేడర్ మొత్తం కూడా ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో వచ్చింది అంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద ఉండేటువంటి ఒక నమ్మకం. బహుశా మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ జిల్లా రాజకీయాలలో 3 సార్లు శాసనసభ్యుడిగా, ఒకసారి మంత్రిగా, ఒకసారి పార్లమెంట్ సభ్యుడిగా ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ నియోజకవర్గ అభ్యర్థిగా ఖరారైన తర్వాత మీలో భయం పుట్టుకుంది. కాబట్టి మీరు ప్రభాకర్ రెడ్డి గారి మీద ఏదో ఒక రూపంలో బురద చల్లాలి, ప్రభాకర్ రెడ్డి గారి మీద ఏదో ఒక దుష్ప్రచారం చెయ్యాలి, ప్రభాకర్ రెడ్డి గారి మీద ప్రజలలో ఏదో ఒక వ్యతిరేకత భావాన్ని నింపాలి అనే ఆలోచనతో ఈరోజు మీరు చేసేటువంటి జిమ్మిక్కులైతేనేమి, నక్కజిత్తుల వ్యవహారాలు అయితేనేమి, వీటన్నిటిని కూడా రూరల్ నియోజకవర్గ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఎందుకంటే రూరల్ నియోజకవర్గ ప్రజలు మేధావులు, విఘ్నులు, ఆలోచన పరులు. అయితే వీరందరూ కూడా ప్రతి ఒక్క విషయాన్ని గమనిస్తున్నారు. కాబట్టి మనం మాట్లాడే భాష కానీ, మనం చేసే వ్యవహారం కానీ, చుట్టూ ఉండేటువంటి ప్రజలు కానీ, నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి రాజకీయ పార్టీల నాయకత్వం కూడా గమనిస్తుంది అనేటువంటి ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే మరొక అంశం గురించి మాట్లాడాడు, బీసీ భవన్. అయ్యా, బీసీ భవన్ అనేది వాస్తవంగా చెప్పాలంటే 4 సంవత్సరాల అధికార పార్టీలో ఉండేటువంటి శాసనసభ్యుడిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారు. అంతకుముందు 5 సంవత్సరాలు శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే మీరు ఏనాడు కూడా బీసీ భవన్ గురించి ఆ 4 సంవత్సరాలలో మీరు పోరాటం కానీ మరొకటి కానీ మాట్లాడిన సందర్భాలు దాఖలాలు లేవు. ప్రభాకర్ రెడ్డి గారు వచ్చేటప్పటికి బీసీ భవన్కి సంబంధించి ఆ కాంట్రాక్టర్కి మధ్య బీసీ సంక్షేమ సంఘానికి సంబంధించి ఆ కోర్టులో కేసు నడుస్తుండడం వలన ఆ బీసీ భవన్ని అభివృద్ధి కార్యక్రమాల గురించి కానీ లేదా ముందుకు తీసుకోపోయేదానికి కోర్టులో ఉంది కాబట్టి ఆ వ్యవహారం ప్రభాకర్ రెడ్డి గారు దాన్ని కోర్టు నుంచి జరిగిన తర్వాత బీసీ భవన్ పూర్తి స్థాయిలో బీసీ భవన్ నిర్మిద్దామనేటువంటి ఒక ఆలోచనతో ఉన్నాడు. అభివృద్ధి కార్యక్రమాల కోసం అయితేనేమి, సంక్షేమ కార్యక్రమాల కోసం అయితేనేమి, సమస్యల కోసం అయితేనేమని వచ్చేటువంటి ప్రజల సమస్యలను పరిష్కరించడమే కాకుండా వారికి అవసరమైతే ఆయా కార్యాలయాల అధికారుల దగ్గరకు కూడా వెళ్ళి ఆ సమస్యలను పరిష్కరించే పనిలో ఈరోజు కొండ్రెడ్డి రంగారెడ్డి గారు కూడా నిమిత్తమయ్యారు. అంటే రూరల్ నియోజకవర్గంలో ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలతో పాటు నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. రేపు జరగబోయేటువంటి 24 ఎన్నికలలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గెలుస్తాడు అనేటువంటి ఒక భయంతో గుడ్డ కాల్చి నెత్తినేసే పనిలో ఈరోజు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి గిరిధర్ రెడ్డి గారు, 2014-19 అసలు మీరు నెల్లూరు జిల్లా రాజకీయాలలో ఉన్నారా? నెల్లూరు జిల్లా రాజకీయాలలో 19, 14 మందిలో మీరు ఎప్పుడన్నా రూరల్ నియోజకవర్గంలో కానీ నెల్లూరు జిల్లా రాజకీయాల్లో కానీ ఎప్పుడన్నా పర్యటించారా? అట్టహాసంగా ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత మీరు నియోజకవర్గంలో ఉండేటువంటి కార్యాలయ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకొని జెండా మోసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్తల్ని, మీ అన్నకి అండగా ఉండి మీ అన్న వెనక నడిచినటువంటి అభిమానుల్ని, కార్యకర్తల్ని, నాయకుల్ని బయటకు పంపించి మీ ప్రాబల్యాన్ని మీరు పెంచుకునే దానికోసంగా మాత్రమే మీరు పనిచేశారు. అంటే మీ కార్యాలయానికి వచ్చేటువంటి ప్రజలకు తెలుసు, నాయకులకు తెలుసు, పక్క పార్టీ నాయకులకు కూడా తెలుసు. మీరు మాట్లాడేటువంటి భాష, మీరు చూసేటువంటి చూపు, మీరు చేసేటువంటి అవహేళన, ఇవన్నీ కూడా ఇంక్లూడింగ్ తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి మీతో ఉండేటువంటి క్యాడర్ కూడా పూర్తి స్థాయిలో అవగాహన కలిగి ఉన్నారు.
మీ ప్రవర్తన నియమావళి వలన ఈరోజు నెల్లూరు నగర మేయర్ పొట్లూరి శ్రవంతి గారిని ఏకగ్రీవం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అప్పచెప్పాం. కానీ ఈరోజు శ్రవంతి గారు కూడా మీతో లేరే. మిమ్మల్ని వదిలి ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వానికి జై కొట్టడం జరిగింది. అంతేకాకుండా అనేక మంది కార్పొరేటర్లు, నాయకులు, ప్రజలు అందరూ కూడా ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వెంట నడవడం జరిగింది. అంటే అవసరం కోసం మాట్లాడేటువంటి వ్యక్తి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు. మీ సోదరుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు 2014, 2019 ఎన్నికలలో 2 సార్లు గెలిచారు. బహుశా శ్రీధర్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత శ్రీధర్ రెడ్డి గారు వారసత్వ రాజకీయాలను వ్యతిరేకిస్తున్నాను, ఆనం, మాగుంట, మేకపాటి, నేదురుమల్లి, నల్లపరెడ్లు ఇలా 5 కుటుంబాలను వ్యతిరేకిస్తూ ఈ వారసత్వ కుటుంబాలకైనా రాజకీయ పదవులు, సామాన్య కుటుంబాలకు పదవులు లేవా అని మాట్లాడి రాజకీయాలలో 2014లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన బీఫామ్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింబల్తో ఎమ్మెల్యేగా గెలిచిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎలా మిమ్మల్ని 2019 ఎన్నికల అనంతరం అధికారం వచ్చిన తర్వాత వారసత్వ రాజకీయాలను లో భాగంగా మిమ్మల్ని తీసుకొచ్చి రూరల్ నియోజకవర్గ కార్యాలయ ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పచెప్పి రూరల్ నియోజకవర్గంలో జరిగేటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలు రివ్యూలో కూడా ఒక షాడో ఎమ్మెల్యేగా ఆఖరికి శిలా ఫలకాల మీద కూడా మీ పేరు వేయించి నియంత రాజకీయాలను, స్వేచ్ఛా రాజకీయాలను పక్కన పెట్టి ఒక స్వార్థపూరిత రాజకీయాలను తయారు చేసినటువంటి వ్యక్తులు మీరు. లేనటువంటి సచ్చీలుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. బహుశా ఆ రోజు కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు హైదరాబాద్లోనే ఉన్నారు ఫ్యామిలీ. అయితే రూరల్ నియోజకవర్గానికి సంబంధించి అయితేనేమి, గతంలో కావలి శాసనసభ్యుడిగా, అల్లూరు శాసనసభ్యుడిగా ఉన్న సందర్భంలోనైతేనేమి, సర్వేపల్లి శాసనసభ్యుడిగా ఉన్న సందర్భంలోనైతేనేమి, ఆయే నియోజకవర్గాలలో ఉండేటువంటి ప్రజల సంక్షేమం, ఆ నియోజకవర్గాల అభివృద్ధికి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ముందడుగులు వేయటం జరిగింది. అయితే ఈరోజు 8 నెలల్లో ప్రభాకర్ రెడ్డి గారు చేపట్టేటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చూసి బహుశా మీకు నిద్ర రావటం లేదేమో. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నిన్నటి దాకా ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ నియోజకవర్గం నుంచి పక్క పార్టీకి పోతున్నాడు, పక్క నియోజకవర్గానికి పోతున్నాడు, ఆయన పోటీ చేయటం లేదు, ఆయన కూతురు గారు పోటీ చేస్తున్నారు, ఆయన అల్లుడు గారు పోటీ చేస్తున్నారు అనేటువంటి అనేక రకాల దుష్ప్రచారాన్ని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద తెలుగుదేశం పార్టీ నాయకత్వం అయితేనేమి, మీరు కానీ మీ సోదరులు కానీ కొన్ని ఛానళ్ళ చేత కొన్ని సోషల్ మీడియాలలో ప్రచారం చేయించడం జరిగింది. అయితే ప్రభాకర్ రెడ్డి గారు చాలా గట్టిగా చెప్పడం జరిగింది, రూరల్ నియోజకవర్గంలో పోటీ చేస్తా, రూరల్ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని నేనే పోటీ చేసేది అని గట్టిగా చెప్పడం జరిగింది. అయితే ఎక్కడ రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఖరారైపోయాడు అనేటువంటి ఆలోచన మీకు వచ్చిన వెంటనే రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద బురద జల్లేదానికోసంగా మీరు కొత్త ఎత్తుకు పై ఎత్తులు వేయటం జరిగింది. గతంలో అనేక సందర్భాలలో ప్రభాకర్ రెడ్డి గారు కానీ, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కానీ, లేక బొల్లినేని రామారావు గారు కానీ, నారాయణ గారు కానీ, అనేక మంది ఈ జిల్లాలో ఉండేటువంటి అన్ని రాజకీయ పార్టీ నాయకులు అందరూ కూడా ఇంక్లూడింగ్ నెల్లూరులో వారి వ్యాపారాల నిమిత్తం వాళ్ళు ఉంటారు. అయితే రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా బాధ్యతలు చేపట్టిన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నియోజకవర్గ ఇన్ఛార్జ్గా కార్యాలయంలో కొండ్రెడ్డి రంగారెడ్డి గారు ఉంటారు. కొండ్రెడ్డి రంగారెడ్డి 50 కోట్లకు పై చిలుకున జీజీఎంపీ, ఎంపీ ల్యాండ్స్, అలాగే సిపాయి వర్కులు, జనరల్ ఫండ్ అనేకం నిధులు తీసుకొని వచ్చి ఈరోజు రూరల్ నియోజకవర్గంలో ప్రతి గడప ముందు సిమెంట్ రోడ్డు, కాలువల నిర్మాణంతో ఈరోజు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి వైపు పరుగులు తీస్తున్నది. జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పరిపాలన రూరల్ నియోజకవర్గంలో నడిపించడంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ముందు ఉన్నారు అనేటువంటి ఒక విషయాన్ని మీరు మరిచి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిపై బురద జల్లే పనిలో మీరు నిమగ్నమై ఉన్నారు. దీన్ని 24 ఎన్నికలలో జరిగేటువంటి ఎన్నికలలో ప్రజలు తిప్పి కొడతారు. సంక్షేమం, అభివృద్ధి కావాలి, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకుందామని రూరల్ నియోజకవర్గ ప్రజలైతేనేమి, ప్రతిపక్ష పార్టీలైతేనేమి, తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి కొంత కేడర్ కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి అనుకూలంగా పనిచేయటం జరుగుతుంది. ఎందుకంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వస్తే అభివృద్ధి జరుగుతుంది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు హైదరాబాద్లో ఉంటేనేమి, మరెక్కడుంటేనేమి, అయినా ఇంతకీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఎక్కడుంటారు? ఆయన ఇల్లు ఎక్కడుంది? మద్రాస్, తమిళనాడులో ఉంది. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీలో ఏ స్థాయి పదవి ఉంది? తెలుగుదేశం పార్టీ స్థాయిలో ఏ పదవి ఉంది? కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మాట్లాడే ముందు గురువింద సామెతలు మాని వాస్తవాలు మాట్లాడితే బాగుంటుందని ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.